విజేత కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. మీ జీవితంలో మీరు సాధించిన విజయాల్లో ఎనభై శాతం మీరు మీ సమయంలో ఇరవై శాతాన్ని ఉపయోగించుకోవడం వల్ల సాధ్యమయ్యాయి. నువ్వు చేసే పనుల్లో వంద పనుల్లో కేవలం ఇరవై పనులు మాత్రమే నీ అభివృద్ధికి, ఆనందానికి కారణమవుతాయి. ఒక పదేళ్ల తరువాత మీరు ఈరోజు సెల్ ఫోన్తో గంటల తరబడి గడిపినటువంటి సమయం కానీ, స్నేహితులతో గంటల తరబడి చేసినటువంటి చిట్చాట్లు కానీ, టీవీల ముందు గంటల తరబడి గడిపినటువంటి సమయం కానీ ఏ విధమైనటువంటి ప్రయోజనాన్ని ఇవ్వవు. అప్పుడు అనిపిస్తుంది నేను చాలా సమయాన్ని వృధా చేశాను అని చెప్పి. కాబట్టి విద్యార్థులారా గుర్తించుకోండి, ఒక చెట్టు నాటడానికి సరైన సమయం పదేళ్ల క్రితము, రెండవ సరైన సమయం ఈ క్షణమే. ఏ పని చేయడానికైనా ఈ క్షణమే మంచి ముహూర్తం. కాబట్టి మార్పుకి సిద్ధంగా ఉండండి. మీ సమయాన్ని మీరు గౌరవిస్తే మీ సమయం మీకు గౌరవాన్ని ఇస్తుంది. మీ సమయానికి మీరు విలువనిస్తే నీ విలువ పెరుగుతుంది. ఒక చిన్న ఉదాహరణ చెబుతాను వినండి. మీరు మీ ఇంట్లో ఖాళీగా టీవీ ముందు కూర్చుని టీవీ చూస్తూ రిమోట్ మారుస్తూ కూర్చున్నారు. మీ ఇంటి పని మనిషి మీ ఇంటిని కడుగుతుంది. కడుగుతూ కడుగుతూ ఆవిడ మీతో ఏమంటుంది అని చెప్పేసి అంటే, బాబు పక్క గదిలో చీపురు ఉంది, కాస్త తీసుకువస్తారా అంటుంది. ఆవిడ మూడు విషయాలని మీకు చెబుతుంది. ఒకటేమిటంటే మీకంటే ఆవిడ చాలా బిజీగా ఉంది. రెండు, నువ్వు చేసే పని కంటే ఆవిడ చేస్తున్న పని చాలా మంచిది. మూడు, నీకు ఏ విధమైనటువంటి విలువ లేదు నాయనా, దయచేసి కనీసం చీపురు కట్టైనా తీసుకురా, నువ్వు పని పాట లేనటువంటి వ్యక్తివి, కనీసం ఈ పనైనా చెయ్యి అని చెప్పకనే చెబుతుంది ఆవిడ. సో అంటే నువ్వు నీ సమయాన్ని వృధా చేస్తూ ఉంటే మీ ఇంట్లో పని మనిషికి కూడా లోకువైపోతావు. అదే నీ సమయాన్ని సద్వినియోగం చేసుకుంటే నీ ఇంట్లోనే కాదు సమాజంలోనే నీకు గౌరవం పెరుగుతుంది. ప్రతిరోజు దేవుడు మనకి ఎనభై ఆరు వేల నాలుగు వందల అద్భుతమైనటువంటి సెకండ్లను బహుమానంగా ఇస్తున్నాడు. వీటిని మనం వృధా చేస్తామా, ఉపయోగించుకుంటామా అనేదే మన భవిష్యత్ అండి. టైం మేనేజ్మెంట్ అనేది ఒక సమగ్ర జీవన విధానము.
ఎవడైనా ఒకడు గెలిచాడు అంటే అతడి టైం మేనేజ్మెంట్ బాగుంది అని అర్థం. ఓడిపోతే వాడి టైం మేనేజ్మెంట్ సరిగ్గా లేదు అని చెప్పి అర్థం. సక్సెస్ఫుల్ పర్సన్స్ అందరూ సక్సెస్ఫుల్గా టైంని మేనేజ్ చేసుకున్నటువంటి వారు. మనం మన సమయాన్ని దాచుకోలేం, ఉత్పత్తి చేయలేం. కాబట్టి ఉన్న సమయాన్ని ఉపయోగించుకోవటమే మన ముందున్న ప్రధానమైనటువంటి అంశం. మీరు గతం గురించి ఆలోచించకండి, దాన్ని మీరు మార్చలేరు. భవిష్యత్తు గురించి ఆందోళన చెందకండి, దానిని మీరు చూడలేరు. ఈ రోజుని కరెక్ట్గా ఉపయోగించుకోండి. అది రేపటికి అద్భుతమైన భవిష్యత్తుని, మహాద్భుతమైన గతాన్ని మనకి ఇవ్వడం జరుగుతుంది. So use it or lose it అని ప్రతిరోజు మనల్ని ప్రశ్నిస్తూ ఉంటుంది. ఆ ప్రశ్నకి మన సమాధానం ఏమిటి అనేదే మన భవిష్యత్తు అనే విషయాన్ని మర్చిపోకండి. సో విద్యార్థులారా, నేను చెప్పబోయేటటువంటి నాలుగు సూత్రాలు టైం మేనేజ్మెంట్లో అతి కీలకమైనటువంటి సూత్రాలు. దానిలో మొట్టమొదటిది ఏమిటి అంటే కాలచోరులకు దూరంగా ఉండండి. ఎస్, కాలచోరులు అంటే ఎవరు అంటే, నువ్వు ఒక పనిని చేయటానికి ఒక ప్రణాళిక వేసుకుని కరెక్ట్గా పని చేస్తున్నావు, ఓ పుస్తకం తీసి చదువుకుంటున్నావు, ఈ లోపల ఖాళీగా ఉండే కసన్నగాడు ఒకడు వస్తాడు, వచ్చి ఏం చేస్తున్నావు దా అలా బయటకు వెళదాం అని చెప్పేసి అంటాడు. వాడికి ఏ పని పాట లేదు, వాడు దొంగ. ఏ దొంగవాడు? నీ సమయాన్ని దోచుకోవడానికి వచ్చినటువంటి దొంగ. అలాంటి దొంగతో నువ్వు ఎంత జాగ్రత్తగా ఉండాలి అంటే వాడితో నువ్వు చెప్పాలి ఏమనంటే, నేను కాస్త బిజీగా ఉన్నాను, మనం ఏమన్నా మాట్లాడుకోవలసిన పనుందా అని చెప్పి అడగాలి. మనం ఏమన్నా ముఖ్యమైన అంశం మీద మాట్లాడాలా అని అడగండి. వాడికి విషయం అర్థమవుతుంది, వీడు చాలా బిజీగా ఉన్నాడో, మనం వీడి సమయాన్ని వృధా చేయకూడదు అని చెప్పి. వాడు వచ్చిన వెంటనే నువ్వు క్లోజప్ అడ్వర్టైజ్మెంట్ లాగా ముప్పై రెండు పళ్ళు నవ్వుతూ వాడితో మాట్లాడడం మొదలెడితే నీ యొక్క ఇరవై నాలుగు గంటల సమయాన్ని వాడు వృధా చేసేస్తాడు. కాబట్టి కాలచోరుల పట్ల జాగ్రత్తగా ఉండండి. నెక్స్ట్ రెండవ సూత్రం ఏమిటి అంటే నో చెప్పడం అలవాటు చేసుకోండి. ఎస్, కొన్ని విషయాల్లో మొహమాట పడకుండా నో చెప్పండి. ఎవరైనా ఒక పని అప్పచెప్పారు, దానివల్ల నీ సమయం వృధా అయిపోతుంది, ఆ పనితో నీకు సంబంధం లేదు, సో నేను చేయలేని పని అని చెప్పి పక్కన పెట్టండి. అదేవిధంగా మీరు ట్రైన్ ఎక్కడానికి వెళుతున్నారు, పదిన్నరకి ట్రైను, పది గంటలకల్లా మీరు రైల్వే స్టేషన్లో ఉన్నారు. ఎవరో ఒక వ్యక్తి, మీకు పరిచయం ఉన్న వ్యక్తి మీతో మాట్లాడడం మొదలెట్టాడు, అక్కడ ట్రైన్ వచ్చేసింది. అలాంటి సందర్భాల్లో మీరు మొహమాట పడితే ట్రైన్ మిస్ అయిపోతారు. కాబట్టి కొన్ని సందర్భాల్లో నిర్మోహమాటంగా నో చెప్పడం, కాదు లేదు చెప్పటం అలవాటు చేసుకోండి. ఎవరో ఒక వ్యక్తి ఫోన్ చేసి గంటల తరబడి మాట్లాడడం మొదలు పెడతాడు.
అతనికి చెప్పండి, మీరు ముఖ్యమైన అంశం ఏమన్నా మాట్లాడాలా అని చెప్పి. ఫోన్ అనేది మన సౌకర్యం కోసం ఏర్పాటు చేసుకున్న పరికరం, మన అసౌకర్యం కోసం తయారు చేయబడింది కాదు. సో మీరు నో చెప్పటం అలవాటు చేసుకుంటే చాలా సమయం మిగులుతుందండి. ఎవరైనా ఫంక్షన్కి పిలిచారు, పార్టీకి పిలిచారు, మీకు చాలా బిజీ వర్క్ ఉంది, నో చెప్పండి, నేను రాలేను అని చెప్పండి. దానివలన వారు కొంచెం ఇబ్బంది పడినా నువ్వు జీవితాంతం ఇబ్బంది పడకుండా ఉంటావు. సో ఈ రెండవ సూత్రాన్ని కరెక్ట్గా పాటించండి. ఇక మూడవ సూత్రం, కొన్ని పనులు నీకు ఇష్టం లేకపోయినా చెయ్యటానికి సిద్ధంగా ఉండండి. నీ బ్రెయిన్కి ఆ విషయాన్ని అలవాటు చేయండి. ఉదయం నిద్ర లేవటానికి నీ బ్రెయిన్ ఇష్టపడదు, దానికి కష్టమైనా సరే అలవాటు చేయండి. ఎందువలనంటే అనుకున్న సమయానికి నిద్రే లేవలేకపోతే అనుకున్న ఆశయాన్ని ఎలా సాధిస్తావు నువ్వు? నీ యొక్క నిద్రే నీ కంట్రోల్లో లేకపోతే నీ భవిష్యత్తు నీ కంట్రోల్లోకి ఎలా వస్తుంది? సో కాబట్టి మీరు ఇష్టం లేకపోయినా కొన్ని పనులు చేయటానికి సిద్ధంగా ఉండాలి. మీకు ఒక సబ్జెక్ట్ అంటే ఇష్టం లేదు, అది చదవాలి. చదవకపోతే మీరు డిగ్రీ పాస్ అవ్వరు, లేదా ఇంజనీరింగ్ పాస్ అవ్వరు. ఇష్టం లేకపోయినా ఆ పని చేయటానికి నీ బ్రెయిన్ని సన్నద్ధం చెయ్యి. ఎందువలన అంటే ఒకవేళ అలా సన్నద్ధం చేయకపోతే ఆ సబ్జెక్టు తీసి గంట సేపులో పూర్తి కావాల్సింది ఐదారు గంటల పాటు కొనసాగించాల్సి వస్తుంది. నీ బ్రెయిన్కి చెప్పు, ఈ గంటలో ఈ సబ్జెక్ట్ కంప్లీట్ చేసేస్తే మనకి ఇష్టమైన సబ్జెక్ట్ చదువుకోవచ్చు అని చెప్పి నీ బ్రెయిన్కి చెప్పు. అప్పుడు వెంటనే నీ బ్రెయిన్ ఆ పనిని పూర్తి చేయటానికి తొందరపడుతుంది. ఇక నాలుగవ అతి ముఖ్యమైన సూత్రం, టైం మేనేజ్మెంట్లో అతి ముఖ్యమైన మంత్రం లాంటి సూత్రం ఏమిటి అంటే, నా జీవితంలో ఇదే చివరి ఆరోగ్యవంతమైన రోజు అని ఈ రోజును నువ్వు గడుపు. రేపటి నుంచి నేను మంచం మీద నుండి లేవలేనటువంటి అనారోగ్యానికి గురవుతాను. ఈ రోజే నా జీవితంలో చిట్ట చివరి ఆరోగ్యవంతమైన రోజు అని నీ జీవితాన్ని గడుపు. అలా గనుక గడిపావంటే, ఇదే నా చివరి ఆరోగ్యవంతమైన రోజు అని నువ్వు గడిపితే కేవలం ఆ రోజు ముఖ్యమైన పనులు మాత్రమే చేస్తావు, నీ అభివృద్ధికి ఉపయోగపడే పనులు మాత్రమే చేస్తావు, అనవసరమైన పనులు చెయ్యవు. టీవీ ముందు, స్నేహితుల ముందు, పనికిరాని కబుర్ల ముందు నీ సమయాన్ని వృధాగా వ్యర్థము చెయ్యవు. ఉపయోగపడే పనులు మాత్రమే చేస్తావు. సమాజానికి ఉపయోగపడే పనులు, నీ తల్లిదండ్రులకు ఉపయోగపడే పనులు, నీకు ఉపయోగపడే పనులు, ఏ పనులైతే ఉన్నాయో అవి మాత్రమే నువ్వు చేయగలుగుతావు. నీకు ఆనందాన్ని ఇచ్చే పనులు, నీ అభివృద్ధికి ఉపయోగపడే పనులు మాత్రమే చేస్తావు. ఈ విధంగా గనుక నువ్వు ఆలోచించడం మొదలు పెడితే నీ యొక్క సమయాన్ని బాగా సద్వినియోగపరుచుకోగలవు.
ఇదే చివరి ఆరోగ్యవంతమైన రోజంటే ఒక గంట ఎక్కువ నిద్రపోవడానికి నువ్వు ఇష్టపడవు. ఎందుకంటే రేపటి నుంచి ఎప్పుడు ఇలాగే కదా మనం ఉండాల్సింది అనేటువంటి ఆలోచనతో తొందరగా నిద్రలెగుస్తావు, తొందరగా అన్ని పనులు పూర్తి చేస్తావు, తొందరగా అందరితో కూడా మంచిగా ఉంటావు, అందరితో కూడా నవ్వుతూ పలకరిస్తావు, అందరినీ కూడా ఆప్యాయంగా చూసుకుంటావు, నీ భవిష్యత్తుని బంగారు భవిష్యత్తుగా తీర్చిదిద్దుకుంటావు. కాబట్టి ఈ సైకాలజీని, ఈ ఆలోచనని అలవాటు చేసుకోండి. ఇదే నా జీవితంలో చివరి ఆరోగ్యవంతమైన రోజు అని చెప్పి మీ సమయాన్ని ఉపయోగించుకోండి. ముఖ్యమైన పనులు మాత్రమే చేస్తారు, మూర్ఖంగా పనికిరాని పనులకు సమయాన్ని వృధా చెయ్యరు మీరు. విద్యార్థులారా, సమయాన్ని మీరు కరెక్ట్గా ఉపయోగించుకుంటే మీ అభివృద్ధిని ఆపే శక్తి ఈ భూమి మీద ఏదీ లేదు అనే విషయాన్ని మర్చిపోకండి. మీ సమయాన్ని సరిగ్గా ఉపయోగించుకుంటే మీరు అద్భుతాలు సృష్టించగలరు అనే విషయాన్ని మర్చిపోకండి. మీరు మీ జీవితంలో సమయాన్ని సక్రమంగా వాడుకుని విజేతలుగా నిలుస్తారని ఆశిస్తూ ఆకాంక్షిస్తూ ఇక ముగిస్తున్నాను. Thank you. జై హింద్.